Hi guys, welcome back to my channel. నేనైతే మేము మూవీకి వెళ్ళాము. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది మీకు అయితే చెప్తాను. మేమైతే ప్రభాస్ థియేటర్కి వెళ్ళాము. ఇది సులూరుపేట సర్వారెడ్డి కండ్రిగ దగ్గర ఉంది. చాలా బాగుంది థియేటర్ అయితే. థియేటర్ పేరు చెప్పలేదు కదా మీకు, వి ఎపిక్ థియేటర్ అనమాట. ఇది పేరే కొత్తగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పార్కింగ్ ఏరియా కానీ గార్డెనర్ ఏరియా కానీ చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు ఇక్కడ మా బొడ్డోడు చూడండి ఎలా తిరుగుతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఏరియా కూడా చాలా బాగుంటుంది. తిరగడానికి కూడా ఆడుకోవడానికి బాగుంటుంది. మనకి ఎంతసేపు కాదు అంతసేపు ఆడుకోవచ్చండి, నో ప్రాబ్లం, ఏమీ అనరు. సో ఇక్కడ వచ్చేసి టికెట్ ఇస్తాడు. ఇక్కడ బాక్స్ ఆఫీస్ ఉంది కదా, అక్కడ టికెట్స్ ఇస్తారు. చూడండి మా వారు మా బిడ్డలు ఎలా ఆడుకుంటున్నారు. అదైతే ఎంట్రన్స్ అనమాట ఇది మనకి. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, స్క్రీన్ పెద్దదానికి. సో మా బుడ్డోళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ. మేము ఇంకా మూవీకి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం ఉంది. సో మా బుడ్డోడు చూడండి, మా చిన్నోడైతే మొత్తం ఆగట్లేదు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మా పెద్దోడైతే ఆపుతున్నాడు వెళ్ళి. పిల్లలు మేము వీక్లీ వీక్లీ వస్తూ ఉంటాం మూవీకి అయితే, మేము బుక్ చేసుకుని వస్తూ ఉంటాం. సో ఇలా ఆడుకుంటూ ఉంటారు మా వాళ్ళు అయితే, బీభత్సంగా ఆడుకుంటారు. మా చిన్నోడైతే అసలు మాట వినాడు అసలు. చూడండి ఎలా చూస్తున్నాడు, ఆపేస్తున్నారు అనేసి. వాడు చూడండి ఎవరు మాట వినట్లేదు. దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే ఈడు చేస్తా సిండికేట్ అన్నట్టు నడుస్తున్నాడు మా వాడు. సో చూసారు కదా, మా వాడైతే బీభత్సంగా ఆడుతున్నాడు. మామూలుగా ఆడడం మా చిన్నోడైతే కనుక తీసుకొచ్చినప్పుడల్లా బాగా ఎంజాయ్ చేస్తారు. మా చిన్నోడు కానీ మా పెద్దోడు కానీ బాగా ఆడుకుంటారు. పిల్లలకు బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ కూడా. అంత పార్కింగ్ ఏరియా కూడా అంత బాగుంటుంది. గార్డెన్ ఏరియా అయితే పిల్లలకి చాలా బాగుంటుందండి. మేమైతే చాలాసార్లు వచ్చాము ఈ థియేటర్కి, వస్తూ ఉంటాం మేము, మాకైతే దగ్గరే. మా చిన్నోడైతే ఆపలేకపోతున్నాం అసలు మేము, వాడైతే నడుచుకుంటూ వెళ్తున్నాడు. సో టైం అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోతున్నారు లోపలికి. ఇది బాక్స్ ఆఫీస్ అని చెప్పాను కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. టికెట్స్ అక్కడ ఇస్తూ ఉంటారు, తీసుకోవాలా. మేమైతే బుక్ చేసుకున్నాము కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా. ఇదైతే చెక్కింగ్ ఏరియా అనమాట. ఎంట్రన్స్ బాయ్స్ ఇక్కడ చెక్ చేస్తారు, గర్ల్స్ పక్కన చెక్ చేస్తారు అనమాట. ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. చూపిస్తున్న బోర్డు చూపిస్తున్నాను ఆడ. సో ఇదంతా లోపలికి వెళ్తున్నారు అనమాట. టైం అయిపోయింది మూవీకి. ఇదంతా లోపల హాల్ అన్న హాల్ అన్నమాట ఇది. సో లోపల అంతా చాలా బాగుంటుందండి హాల్ ఇదండి. ఇది స్క్రీన్ వన్ అన్నమాట. మనకి త్రీ ఉంటాయి, స్క్రీన్ వన్ స్క్రీన్ టూ ఉంటుంది. నేను ఫస్ట్ అయితే మీ స్క్రీన్ వన్ చూపిస్తున్నాను. సో ఇదంతా లోపల ఏరియా అన్నమాట. అంటే వాష్రూమ్కి వెళ్ళాల్సిన వాళ్ళు, ఫుడ్ అంత ఇది ఉంటుంది అనమాట. ఈ మెట్లు చూపిస్తున్నాను కదా, అదైతే పైకి వెళ్ళేది అనమాట, పెద్ద స్క్రీన్కి అది. మొత్తం త్రీ స్క్రీన్స్ ఉంటాయండి ఇందులో. చాలా బాగుంది థియేటర్ అయితే. పండగ కదా, అంత రెడీ చేసి పెట్టున్నారు అనమాట. సో ఇదంతా హాల్ అన్నమాట. కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, నో ప్రాబ్లం, ఎవరు ఏమన్నారు. సో మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ ఇదిగోని. ఇది స్క్రీన్ టూ అన్నమాట. ఇది మీకు కావాలంటే మీరు చూడొచ్చు, అక్కడ మనకు కనబడుతుంది స్క్రీన్ టూ అన్నమాట. ప్రతిదానికి ఎల్ఈడి ఉంటుందండి. అది చూడండి, ప్రతిదానికి ఎల్ఈడి ఉంటుంది. ఇక్కడైతే డెకరేషన్ చేశారు సంక్రాంతి కాబట్టి. మేము సంక్రాంతికి వచ్చాము మూవీకి. మేము వచ్చిన మూవీ అయితే డాకు మహారాజ్కి వచ్చామండి మేము. సినిమా అయితే చాలా బాగుంది, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, చాలా బాగుంది. ఫ్యాన్స్కి అయితే ఫుల్ పార్టీ అండి. ఇక్కడ చూడండి, ఇలా అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు, ఏరియా బాగుందని చెప్పేసి. ఇది మినీ ఎల్ఈడి అన్నమాట. మాకు ఇక్కడ ఇందులో అయితే మనకి కనిపిస్తుంది, వేస్తూ ఉంటారు వాళ్ళు. అదైతే వాష్రూమ్స్ అనమాట. ఇదంతా ఫుడ్ క్యాటరింగ్ ఉంటుంది ఇక్కడ. ఇదంతా ఫుడ్ క్యాటరింగ్ అనమాట. ఇది ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, అలాగే మనీ కూడా బాగుంటుంది. మనకి కావాల్సిన ఐటెం ఉంటుంది ఇక్కడ, మనం తీసుకోవచ్చు, ఏం కావాలో అది కొనుక్కోవచ్చు అండి. ఇక్కడ బాగుంటుంది ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. సో తీసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చూడండి, మా ఊళ్ళో అయితే తిరిగేస్తున్నారు. మా వాడైతే మెట్లు ఎక్కేస్తున్నాడు మా వాడైతేని. చూడండి, స్క్రీన్ అయితే చాలా బాగుంటుంది.
अरे ओ सी ए साहब, हमको दुश्मन कम।
సో చూసారు కదా, ఇదైతే ఏ వన్ స్క్రీన్ అన్నమాట. ఫస్ట్ అయితే తీనివ్వలేదు మనల్ని, మేము ఇంటర్వెల్ వచ్చింది కాబట్టి తీస్తున్నాను. ఇది స్క్రీన్ చూడండి, పెద్ద స్క్రీన్ అనమాట. ఇది ఏ టైప్ ఎక్కడి నుంచి చూసినా మనకు కనబడుతుంది, రొటీట్ అయితే కనబడుతుంది. సో చాలా బాగుంటుంది. మీరు ఏదో చూడాలనుకుంటే కంపల్సరీగా రండి. థియేటర్ అయితే ఒక్కసారి అయినా సరే చూడాలి ఈ థియేటర్ని, అంత బాగుంటుంది. మా బుడ్డోడు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు. చూసారు కదండి, ఇది థియేటర్ అయితే మా వాళ్ళైతే ఫొటోస్ కూడా తీసుకున్నారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు మరిన్ని మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తుంటాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే మర్చిపోవద్దండి. అందరికీ thank you. Wait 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 theatre ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలుసుకోవాలి ఉంటుంది కదా ఇది రెస్పాండ్ ఎలా ఉందన్నది. ఓకే బాయ్. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.